Welcome to New Tv Telugu. వరదలు వర్షాలతో భారీగా నష్టం జరిగిందని, లక్షలాది మంది ప్రజలు ముంపు బారిన పడ్డారని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ముఖ్యమంత్రి తన అనుభవంతో ఈ విపత్తు నుంచి ప్రజలను గట్టెక్కించారన్నారు. వరదల విషయంలో ప్రభుత్వంపై జగన్ విమర్శలు చేయటం సిగ్గుచేటని మండిపడ్డారు. క్షేత్రస్థాయిలో ప్రజలను ఆదుకోకపోగా ప్రభుత్వంపై బురద జల్లుతున్నారన్నారు.
గత 5 ఏళ్లలో జగన్ పాలనే మన రాష్ట్రానికి అతిపెద్ద విపత్తన్నారు. వారి నిర్లక్ష్యం, వారి పాపాల వల్లే నేడు ప్రజలు ఇబ్బందులు పడ్డారని ఆరోపించారు. 3 నెలల కూటమి పాలన చూస్తేనే జగన్ తట్టుకోలేకపోతున్నారన్నారు. ప్రజలను ఆదుకోవాలన్న మనసు జగన్కు ఉందా అని ప్రశ్నించారు. పిఠాపురం వెళ్లి పెద్ద జ్ఞానిలాగా 10 పేపర్లు చేతిలో పెట్టుకుని జగన్ హడావుడి చేశారన్నారు. వైసీపీ పాలనలో విపత్తులు వస్తే పవన్ కల్యాణ్ ఏనాడు రాజకీయ విమర్శలు చేయలేదని గుర్తు చేశారు. పిఠాపురంలో జగనన్న కాలనీ ఎందుకు పరిశీలించలేదని నిలదీశారు. ఏలేరు గురించి జగన్ ఇప్పుడు మాట్లాడుతున్నారని, 5 ఏళ్లు ఎందుకు చేయలేదని అడిగారు. వర్షాలు ఎక్కువగా పడినందువల్ల చేయలేదని చెప్పడానికి సిగ్గుండాలన్నారు. జగన్ ఏనాడైనా జేబులో నుంచి ₹1,00,000 సామాన్యుడికి సాయం చేశారా అని ప్రశ్నించారు. సీఎం హోదాలో ఉండి ప్రజలకు కనిపించకుండా పరదాలు కప్పుకొని తిరిగారన్నారు. Annamayya project man made disaster కాదా? దీనికి గురించి జగన్కు మాట్లాడే అర్హత ఉందా అని అన్నారు. లీడర్ అంటే చంద్రబాబు, పవన్ కల్యాణ్ లాగా స్పందించే మనసు ఉండాలన్నారు. కాగితాలు చేతిలో పెట్టుకుని ఊగిపోతే షోమ్యాన్ తప్ప జగన్ లీడర్ అనిపించుకోలేడన్నారు. ప్రజలకు కష్టం వస్తే నిలబడాల్సిన బాధ్యత మీకు, మీ నాయకులపై లేదా? 74 ఏళ్ల వయసులో చంద్రబాబు ప్రతిరోజు 4 సార్లు వరదల్లో తిరిగారు. మీరు ఎప్పుడైనా నిజాయితీగా ప్రజల కోసం పనిచేశారా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. పేదలకు అందాల్సిన బియ్యం ఎగుమతి చేసే వారిపై తప్పకుండా చర్యలు ఉంటాయని మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు.